అమెరికాలో సంచలనం సృష్టించిన సెక్స్ స్కామ్ ఫైల్స్ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ని మరోసారి ఇబ్బందిలోకి నెట్టాయి. జెఫ్రీ ఎప్స్టీన్కి ట్రంప్తో ఉన్న సన్నిహిత సంబంధాలు తాజాగా వెలుగు చూశాయి. ఈ వ్యవహారంపై దర్యాప్తు చేస్తున్న హౌస్ కమిటీకి అందిన ఓ ఈమెయిల్ కలకలం రేపింది. మొరగని ఆ కుక్క ట్రంప్ అన్న విషయాన్ని నువ్వు తెలుసుకోవాలని కోరుకుంటున్నా ఆమె కొన్ని గంటల పాటు అతడితో మా ఇంట్లో గడిపింది. అయితే అతడి పేరు ఎప్పుడూ ప్రస్తావనకు రాలేదు అంటూ ఎప్స్టీను తన స్నేహితురాలు గ్లిసైన్ మ్యాక్స్ వెల్కి పంపిన ఈ ఈమెయిల్లో వ్యాఖ్యానించారు. దీన్ని డెమోక్రాట్స్ బయటపెట్టారు.
ఎప్స్టీన్ పేరు చెప్పగానే ఉలిక్కి పడుతుంటారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. అగ్రరాజ్యంలో ఎప్స్టీన్ సెక్స్ స్కామ్ సృష్టిస్తున్న సంచలనం అంతా ఇంత కాదు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈ సెక్స్ ట్రాఫికింగ్ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ప్రముఖ ఫైనాన్షియర్ జెఫ్రీ ఎప్స్టీన్తో పాటు అతని సన్నిహితురాలైన గిస్లీన్ మాక్స్వెల్పై కేసులు నమోదయ్యాయి. ఎప్స్టీన్ లైంగిక వేధింపుల ఆరోపణలతో మీటూ ఉద్యమ సమయంలో అరెస్టయ్యాడు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో జైల్లో అనుమానాస్పద స్థితిలో మరణించాడు. ఆయన ఆత్మహత్య చేసుకున్నాడని అంటారు. అమెరికాలో ఈ కేసు సంచలనాత్మకంగా మారింది. ఎప్స్టీన్ ఫైల్స్ అనేది ఈ స్కామ్కు సంబంధించిన కీలక పత్రాల వ్యవహారం. ఈ ఫైల్స్లో ఎప్స్టీన్ కాంటాక్ట్ లిస్ట్, ఫ్లైట్ లాగ్లు అతనికి వ్యతిరేకంగా సేకరించిన ఆధారాలున్నాయి. కాగా ఈ కేసులో అరెస్టైన ఎప్స్టీన్ సన్నిహితురాలు గ్లీస్లైన్ మాక్స్వెల్పై అమ్మాయిలను, బాలికలను సరఫరా చేసిందన్న ఆరోపణలున్నాయి. చైల్డ్ సెక్స్ ట్రాఫికింగ్ కేసులో రెండు వేల ఇరవై ఒకటిలో ఆమెకు ఇరవై ఏళ్ల జైలు శిక్ష పడింది. ప్రస్తుతం అమెరికాలో జైలు శిక్ష అనుభవిస్తోంది. అయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో ఎప్స్టీన్కు సంబంధాలున్నాయంటూ తరచూ వార్తలొస్తున్నాయి. వాస్తవానికి వీరిద్దరూ పంతొమ్మిది వందల తొంభై రెండు వేల మధ్య ఫ్లోరిడాలో వీళ్లిద్దరూ పక్కపక్క నివాసాల్లో ఉండేవారు. గతంలో ట్రంప్ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నాకు పదిహేనేళ్ల నుంచి ఎప్స్టీన్ తెలుసు, అద్భుతమైన వ్యక్తి, అతడు కూడా నాలానే అందమైన యువతులు, బాలికలను ఇష్టపడతాడు అంటూ వ్యాఖ్యానించారు. పంతొమ్మిది వందల ఎనభైలో వీళ్లిద్దరూ న్యూయార్క్ పామ్ బీచ్లో నిర్వహించే ఈవెంట్లలో తరచూ కలుసుకునేవారు. కొంతకాలం తర్వాత ఎప్స్టీన్, ట్రంప్ల మధ్య ఆర్థిక విషయాల్లో విభేదాలు తలెత్తాయి. రెండు వేల ఆరు నుంచి తనతో సంబంధాలు తెంచుకున్నానని ట్రంప్ ఇటీవల వెల్లడించారు. అధ్యక్ష ఎన్నికల సందర్భంగా ఎన్నికల ప్రచారంలో ఎప్స్టీన్ సెక్స్ కుంభకోణం వివరాలు వెల్లడిస్తానని ట్రంప్ ప్రకటించారు. అయితే ఇప్పుడు అదేం లేదని అంటున్నారు. ఈ విషయంలో ట్రంప్పై ఒత్తిడి పెరగడంతో ఆయన పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యి అన్న చందంగా మారింది. ఈలోపే అమెరికా పత్రికలు ఎప్స్టీన్తో ట్రంప్ తిరుగుతున్న ఫోటోలను, ఘటనలను తవ్వితీశాయి. జెఫ్రీ ఎప్స్టీన్తో తనకు పెద్దగా సంబంధాలు లేవని అధ్యక్షుడు ట్రంప్ చెప్తున్న ఆధారాలు మాత్రం అందుకు భిన్నంగా వెలువడుతున్నాయి. ట్రంప్, ఎప్స్టీన్ కలిసి పాల్గొన్న పలు కార్యక్రమాల చిత్రాలు, వీడియోలను సీఎన్ఎన్ వెలుగులోకి తీసుకొచ్చింది. ఇందులో పంతొమ్మిది వందల తొంభై మూడులో ట్రంప్ రెండో వివాహంలో ఎప్స్టీన్ పాల్గొన్న దృశ్యాలున్నాయి. ఈ చిత్రాలను ఫోటోగ్రాఫర్ డాఫైడ్ జోన్స్ తీశారు. సీఎన్ఎన్ ఇతర ఆన్లైన్ ఆర్కైవ్స్ ని కూడా పరిశీలించింది. వీటిలో మరికొన్ని ఆధారాలు సేకరించింది. ఆ పత్రిక పంతొమ్మిది వందల తొంభై రెండు వేల మధ్య న్యూయార్క్లో జరిగిన విక్టోరియా సీక్రెట్ ఫ్యాషన్ షోలో ట్రంప్, ఎప్స్టీన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుకోవడం కూడా కనిపించింది. ఈ క్రమంలోనే దీనిపై వాల్ స్ట్రీట్ జర్నల్ ఓ కథనాన్ని ప్రచురించింది. అందులో రెండు వేల మూడులో జెఫ్రీ ఎప్స్టైన్ పుట్టినరోజు సందర్భంగా శృంగారాత్మక చిత్రాన్ని ట్రంప్ పంపించారని ఆరోపించింది.
దీనిపై అధ్యక్షుడు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను ఏ చిత్రాన్ని పంపించలేదని, అదంతా అవాస్తవమని పేర్కొన్నారు. ఈ క్రమంలో ట్రంప్ ఆ మీడియా సంస్థలపై పరువు నష్టం దావా దాఖలు చేశారు. కాగా తాజాగా పలువురు మైనర్లతో పాటు మహిళల్ని అక్రమ లైంగిక సంబంధాలకు వాడుకున్న నేరానికి జైలు పాలై మరణించిన జెఫ్రీ ఎప్స్టీన్కు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో సన్నిహిత సంబంధాలు ఉండేవి అనటానికి సాక్ష్యాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఆ బాలికల గురించి ట్రంప్కు తెలుసని, ఎప్స్టీన్ ఇంటి వద్ద బాధితురాలైన ఒక బాలికతో ట్రంప్ కొన్ని గంటలు గడిపారని తెలిపే ఈమెయిల్ను డెమోక్రాట్లు బయటపెట్టారు. ఈ ఈమెయిల్ హౌస్ కమిటీకి ఎప్స్టీన్ సిబ్బంది అందించిన ఇరవై మూడు వేల పత్రాల్లో భాగంగా ఉంది. రెండు వేల పదకొండు ఏప్రిల్ రెండో తేదీన తన స్నేహితురాలైన గ్లైసిన్ మ్యాక్స్వెల్కు ఎప్స్టీన్ ఒక మెయిల్ పంపారు. అందులో మొరగని ఆ కుక్క ట్రంప్ అని విషయాన్ని నువ్వు తెలుసుకోవాలని కోరుకుంటున్నా. ఆమె కొన్ని గంటల పాటు అతడితో మా ఇంట్లో గడిపింది. అయితే అతడి పేరు ఎప్పుడూ ప్రస్తావనకి రాలేదు అని పేర్కొన్నాడు. నేను అదే ఆలోచిస్తున్నా అని మ్యాక్స్వెల్ బదులిచ్చింది. ప్రస్తుతం ఆమె జైల్లో ఉంది. కాగా ఎప్స్టీన్ వ్యవహారంలో ఇప్పటిదాకా డొనాల్డ్ ట్రంప్ పాత్ర ఉన్నట్లుగాని, కనీసం అనుమానితుడిగానైనా ఆయన పేర్లు ఉన్నట్లుగాని ఏ దర్యాప్తు సంస్థ చెప్పలేదు. ఎప్స్టీన్ తొలిసారి అరెస్టు కావటానికి రెండేళ్ల ముందు రెండు వేల సంవత్సరం ప్రారంభంలో తమ మధ్య విభేదాలు వచ్చాయని ట్రంప్ చెప్పారు. డెమోక్రాట్లు అధ్యక్షుణ్ణి అపఖ్యాతి పాలు చేసేలా తప్పుడు కథనాలను సృష్టించేందుకు ప్రయత్నిస్తున్నారు అంటూ భారీ సంఖ్యలో కొన్ని డాక్యుమెంట్లను రిపబ్లికన్లు విడుదల చేశారు. తాజా ఆరోపణలను వైట్ హౌస్ వర్గాలు కొట్టిపారేశాయి. వాస్తవం ఏంటంటే అధ్యక్షుడు ట్రంప్ దశాబ్దాల క్రితమే జెఫ్రీ ఎప్స్టీన్ను బయటికి పంపించేశారు. గియుఫ్రేతో పాటు ఇతర మహిళా ఉద్యోగుల పట్ల అనుచితంగా ప్రవర్తించేందుకే ఎప్స్టీన్ను ఆయన దూరం పెట్టారు అని White House press secretary Karoline Leavitt అన్నారు. మరోవైపు కొద్ది నెలల క్రితం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ జీవిత విశేషాలను రాస్తున్న మైకెల్ వోల్ఫ్ ఆయన సతీమణి మెలానియా విషయంలో ఓ సంచలన ప్రకటన చేశారు. మోడల్గా ఉన్న మెలానియాను ట్రంప్కు పరిచయం చేయటంలో జెఫ్రీ ఎప్స్టీన్ కీలక పాత్ర పోషించాడని పేర్కొన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ట్రంప్కు పరిచయమయ్యే నాటికి మెలానియా ఎప్స్టీన్ సోషల్ సర్కిల్లో ఉందని వెల్లడించారు. అయితే తాను ఎప్స్టీన్ ద్వారా ట్రంప్నకు పరిచయమైనట్లు వస్తున్న ప్రచారాన్ని మెలానియా తిరస్కరించారు. తాము మొదట న్యూయార్క్లోని కిట్ క్యాట్ క్లబ్లో కలుసుకున్నట్టు పేర్కొన్నారు. ట్రంప్ మెలానియా ఎప్స్టీన్తో సంబంధాలపై ఎంతగా తిరస్కరిస్తున్న రెండు వేల సంవత్సరంలో మార్ ఎలాగో ఎస్టేట్లో ట్రంప్ ఎప్స్టీన్ మ్యాక్స్వెల్తో కలిసి ఉన్న ఫోటోకు మాత్రం ప్రచారం ఆగటం లేదు. ఎప్స్టీన్ కూడా ఓ దశలో తానే ట్రంప్ మెలానియాను కలిపినట్లు పేర్కొన్నారు.